నమస్తే, నేను మీ కేఎస్ నాయుడు. KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్ స్వాగతం. కొంతమంది వచ్చేసి అన్న ఏదన్నా తక్కువ సేవింగ్ స్కీమ్ ఏదన్నా ఉంటుందా, ఉంటే చెప్పండి అని అంటారు. సో దానికోసం ఏంటంటే తక్కువ సేవింగ్ చేసుకునే దాంట్లో కొంచెం ఎక్కువ ఆదాయం వచ్చే విధంగా ఏదైనా ఉందా అంటే ఉంది, తప్పకుండా ఉంది. మీకు దగ్గరలో ఉన్న పోస్ట్ ఆఫీస్ దగ్గరికి వెళ్ళేసి ఒక స్కీమ్ ఉంటుంది. ఏ స్కీమ్ అంటే అది గ్రామ సురక్ష యోజన పథకం. గ్రామ సురక్ష యోజన పథకం. ఈ పథకం గురించి అడగండి. ఎవరికైనా మధ్యతరగతి కానీ, ఎవరికైనా ఎంప్లాయీస్ కానీ, అన్ఎంప్లాయీస్ కానీ, రోజువారీ కూలీలు వాళ్ళు కూడా పెట్టుకోవచ్చు. అయితే ఇది మినిమం రోజుకి 50 రూపాయలు, అంటే నెలకి 1500 ఆ చొప్పున కట్టుకోవచ్చు. అయితే 50 రూపాయలు కట్టారంటే బరువు I mean ఎవరైనా కట్టుకోవచ్చు కదా. సో దీనికి వచ్చేసి 19 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాల వరకు ఎలిజిబిలిటీ ఉంది. దీనికి మళ్ళీ ఇన్సూరెన్స్ కూడా ఉంటుంది. కాబట్టి దీనికి పూర్తి వివరాలు కావాలంటే దగ్గరలో ఉన్నటువంటి పోస్ట్ ఆఫీస్లో ఎవరినైనా అడిగి కనుక్కోండి. ఇది అందరికీ బెస్ట్. Thank you.